Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. వీడియో అయితే ఎవరు కూడా కొద్దిగా స్కిప్ చేయకుండా అయితే చివరి చివరి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ హాయ్ చెప్పమ్మ రిచ్.
Hi friends.
ఇప్పుడైతే ఇక బెండకాయలు అయితే కోస్తున్నా ఫ్రెండ్స్. మా ఆయన అయితే బజార్కి అయితే పోయిండనమాట. ఇక నేను సాయంత్రం అయితే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే బెండకాయలును ఏం తెచ్చిండమ్మ, ఇంకా ఏం తెచ్చిండు ఇంకా బెండకాయలును పాల ప్యాకెట్ పెరుగు ఇవి అయితే పట్టుకొని వచ్చిండు. ఇక బెండకాయలు అయితే కోస్తున్నా ఇప్పుడే, టమాటాలు కోసేసిన. ఇవాళ అయితే ఇక ఇదే కూర ఫ్రెండ్స్. ఇక ఏం సరిపోతుందో నాకైతే డౌటే అనమాట. ఏదో ఒకటి పచ్చడి చేద్దామని ఉన్నదిలే కానీ పచ్చడేమో వీళ్ళు తినరు సరిగ్గా, అందుకని చూస్తానా. అన్నం అయితే అయ్యింది, ఇంకా కూర ఒకటి వండితే అయిపోతుంది. ఈరోజు అయితే పని వాళ్ళు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇక పరదా కప్పారు కదా, చూపెట్టాను కదా, పరదా అయితే అట్నే కప్పుంది. ఇక రిచమ్మ అయితే ఏబిసిడీలు రాయమన్నా, ఇక మొత్తం అయితే ఏబిసిడీలు, వంటులు, ఆలు హిందీ ఆలు, ఒత్తులు ఇవన్నీ అయితే రాయమన్నా రాస్తుంది. ఇప్పుడే స్టార్ట్ చేసింది. రాయమ్మ రిచ్చు. ఇక మా ఆయన వచ్చేలోపు అయితే కూర అయితే వండేయాలి ఫ్రెండ్స్. ఇక కూర వండేసినాక ఇంకా బట్టలు పిండలేదు, బట్టలు అయితే పిండాలి. నిన్ననైతే నిన్న మధ్యాహ్నం ఎప్పుడో పిండిన బట్టలు, ఇక అదే ఏదో పని వాళ్ళు వచ్చేసరికి ముందైతే అదే చూసుకున్నాను అనమాట.
అయిపోయింది.
రాయి ఇవి అయిపోయినాయి. స్మాల్ ఏబిసిడీ రాయి మళ్ళా.
ఏం చెప్తున్నా?
సరుకులు రాస్తాను, కూర పొయ్యి మీద వేసి.
ఇంతేనా?
అంతే. ఇక రోజు రాద్దాం రాద్దాం అనుకుంటాను ఫ్రెండ్స్, అట్నే పోతుంది. సరుకులు రాయాలంటే కుదరట్లేదు అనమాట. ఇక కొద్దిగానక రాద్దాంలే కొద్దిగానక రాద్దాంలే అని అనుకుంటాను కానీ ఇక మళ్ళీ అట్నే పోతుంది, రాయనే రాయట్లేదు. అందుకని అయితే ఇప్పుడైతే రాస్తానా. ఫ్లాష్ ఆఫ్ చేసుకో.
మమ్మీ తినే తినేటి ఏమన్నా రాయరాదు, తినేటి ఏమన్నా రాయరాదు.
తినేటి రస్క్ బిస్కెట్లు రాయనా? రాసుకోవేరిచ్చు ఊకే మమ్మీ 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 అనేది.
ఏబిసిడి ఉంటాయిగా, ఇగో ఇలాంటి బిస్కెట్లు ఉంటాయి, అవి తెమ్మను.
సరేలే.
అవి ఉన్న రస్క్ బిస్కెట్లు.
ఈసారి అయితే సబ్బులు తొందర అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక ఊరికి పోయి వచ్చినాం కదా, ఆ బట్టలు ఈ బట్టలు అని అన్ని బట్టలు పిండి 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 ఆ సబ్బులు అయితే తొందర అయిపోయినాయి అన్నమాట. ఇక త్రిబుల్ ఎక్స్ అయితే త్రిబుల్ ఎక్స్ సబ్బులు అయితే రాస్తున్నా. ఇంకెప్పుడు వాడేది అయ్యే కదా. రిన్ను రిన్ను సర్పు అదైతే కొంచెం స్మెల్ వస్తుంది.
కొద్దిగా పసుపు వేద్దాం, తర్వాత రాస్తాను.
చక్కెర బాగుంటుంది.
అవునా, కూరలో చక్కెర వేస్తారానే? పిచ్చి. అల్లం వెల్లిపాయలు అయితే ఇక మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్, ఇంకా మిక్సీ అయితే పట్టలేదు.
అసలు నువ్వు ఒలిచినావా? ఒలిచినట్టు కూడా కనబడలే.
నిన్న ఒకళ్ళది మ్యారేజ్ డే ఉండే, శ్రీదేవి గారని. మేము నిన్న బ్లాగ్ అంటే ఫ్రెండ్స్ ఒకటి నైట్ బ్లాగ్ ఏమో నిన్న నైట్ తీసుకున్నది. నిన్న తీసిన బ్లాగ్స్ ఏమో కొద్దిగా కంగారు కంగారుగా ఉన్నాము, నిన్న ఇంట్లో పని జరుగుతుంది కదా, అందుకనైతే ఇక డైరెక్ట్ ఆన్ చేసుకొని దబదబ అయితే తీసుకున్నాడు అయింది వీడియో. అందుకే అయితే చెప్పలేదు, ఫీల్ అయితే కాకండి. ఒక్కొక్కసారి అయితే ఇక మాకు వీలు పడ్డప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు విషెస్ చెప్పడానికి అయితే ఏం అనిపించదు, మంచిగా చెప్తామన్నమాట. ఇక కొద్దిగా పనిలో ఉన్నాం కాబట్టి, బిజీగా ఉన్నాం కాబట్టి ఇక అవి ఇవి అన్నీ గుర్తుండవు ఫ్రెండ్స్. అందుకే నేను అందరికీ కామెంట్లు ఇచ్చాను, మీ ఒక్కరికే కామెంట్ ఇవ్వలేదు. ఎందుకంటే అది అట్లా ఉంచిన అనమాట. ఎందుకంటే పేరు మళ్ళీ ఎక్కడ మర్చిపోతానో అని అది అట్లా ఉంచుకున్నా, కానీ చెప్దాం అనుకున్నా ఇక చెప్పలేదన్నమాట. ఇక నిన్న సాయంత్రం అయితే ఇక రిప్లై ఇచ్చేసిన, అప్పటికే వీడియోస్ పెట్టుడు అయిపోయింది. వీలైతే కాకండి, నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. ఇంకా బెండకాయలు అయితే వేద్దాము. ఏ చాలా రోజులు అవుతాను ఫ్రెండ్స్ మళ్ళీ బెండకాయలు ముట్టుకో, కానీ ఇక బెండకాయలు అయితే తెప్పించిన. బజార్కు పోతాడు, తీసుకోవాలని ఎంతో ఆశతో పోతాడు కూరగాయలు, కానీ ఇక ఆడికి పోయేసరికి ఏమి ఏం తీసుకోవాలో అర్థం కాదు. అట్లని మళ్ళీ సప్పుడేకి వచ్చేస్తాడు అనమాట. మళ్ళీ పోయినప్పుడే చెప్తా నేను ఏమనంటే బెండకాయలు లేకపోతే క్యాప్సికము, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇట్లాంటి తే అని చెప్తే సరే అని పోతాడు. మళ్ళీ పోయినాక ఫోన్ చేస్తాడు అనమాట, ఏం తేవాలి అని. అందుకే ఇక మళ్ళీ అయితే చెప్తా, ఇక ఏమున్నాయి ఆడ అని నేను అడుగుడు, దాన్ని బట్టి ఇక ఆడ ఏమున్నాయో చెప్తే వాటి వరకు అయితే తెమ్మంట. ఇక కూరగాయలు అయితే ఇక ఏముంటాయి. ఇక మొన్న ఒకరోజు క్యాబేజీ తెచ్చుకున్నా, ఆ క్యాబేజీ మస్తు కుదిరింది, మస్తు తిన్నాము. గోరుచిక్కుడుకాయ వేస్ట్ కాలేదు, మంచిగానే తిన్నాము, ఏది వేస్ట్ కాలేదనమాట. ఇక సరుకులు అయితే చూసుకుంటే అయితే రాయాలి ఫ్రెండ్స్. ఇగో చిక్ షాంపుల దండలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఒకటేనానే ఇంక రెండు ఉన్నాయమ్మా. రెండు దండలు ఉన్నాయి. ఈసారి అయితే రాయను, ఇక ఈసారి అయితే రాయను. చిక్ షాంపులు సరిపోతాయి నెలకు సరిపడా. అయిపోయినాయా రాసుడు అయిపోయిందా?
ఎక్కడ రాయలేదు.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇంతకుముందు ఏమో ఇక ఇట్లా రాసింది, ఇక ఇట్లా రాయకమ్మా ఇట్లా నీట్గా రాయి అని అంటే స్టెప్ బై స్టెప్ ఇక ఇట్లా అయితే రాస్తుంది అనమాట. మళ్ళీ ఇక అన్నీ అయితే రాయమంటాను మంచిగా. పో రాసుకోపో, రాసుకోపో.
ఇక్కడ ఇంకా రాయాలి, గింది రాయాలి.
అస్సలు పేపర్ అయితే వేస్ట్ చేయదనమాట, ఒక్క పేపర్లోనే అన్ని పట్టిస్తుంది. నేను ఎట్లా పొదుపు చేస్తానో రిచ్ కూడా అట్లనే అనమాట. పెద్ద ఆమె అయితే అట్లా అస్సలు కాదు.
నేను అట్టనే సరిపోతే వేరే పేజీలో రాస్తాను నేను.
రిచమ్మ కొరకైతే పెరుగైతే తోడేసిన అనమాట. ఇంకా పాలైతే పిల్లి వచ్చి ఎక్కడ తాగిపోతుందో అనేసి అయితే పాలైతే ఇందులో పెట్టేసిన. ఈ పెస పెసరపప్పు అన్నాను, శనగపప్పు అయితే ఇందులో ఉంది. ఇడ్లీ రవ్వ కూడా మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు పెట్టారు, ఇడ్లీ నువ్వు బాగా చేస్తావు అక్క, ఇడ్లీ అయితే చెయ్యి ఒకసారి వీడియో తీయ అనేసి అయితే పెట్టారు. ఒకసారి అయితే చేయాలి, ఇది ఇక రేపు చేస్తా. ఇంకా సరుకులు వచ్చేసి టీ పొడి అయితే ఉన్నదనమాట. ఇంకా టీ పొడి అయితే రాయని ఈసారి. చక్కెర కూడా ఉంది, కాకపోతే హాఫ్ కేజీ రాస్తానా. ఎప్పుడైనా మన నెలకైతే మా ఆయన కూడా టీ తాగితే ఏంటంటే మాకు చక్కెర టీ పొడి కొంచెం తొందర అయిపోతుంది. నేను ఒక్కదాన్ని తాగితే ఏంటంటే కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి తొందర అయిపోదు అనమాట. అందుకని ఈసారి అయితే హాఫ్ కేజీ అయితే రాసిన. సంతూర్ సబ్బులు, ఆయిల్ ప్యాకెట్లు, త్రిబుల్ ఎక్స్ సబ్బులు, రిన్ సబ్బులు, మినపప్పు, బోల సబ్బులు, డెటాల్ సబ్బులు రాసిన ఈసారి. అదే డెటాల్ సబ్బులు ఎప్పుడు రాస్తా కదా. పౌడరు, పాన్స్, కొబ్బరి నూనె, జీలకర్ర, ఓమా. ఓమా కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్ మా ఇంట్లో. పల్లీలు, ఇడ్లీ రవ్వ, పసుపు ప్యాకెట్, ఇక ప్యాకెటే వాడతాను ఫ్రెండ్స్ పసుపు అయితే. తాలింపు గింజలు, కంఫర్ట్, కంఫర్ట్ రాసిన ఈసారి. డెటాలు అదే ఏదో రాసిన ఎక్స్ట్రా అనేది అనుకున్నా, డేటా కంఫర్ట్ రాసిన. చీమల బల్పం అయితే లేదనమాట, మా ఇంట్లో అయితే ఫుల్గా చీమలు ఉంటాయి. పెసరపప్పు, కందిపప్పు, కందిపప్పు కూడా రాసిన. మా ఆయన అయితే ఇక కందిపప్పు తేవాలని అయితే తిడతాడనమాట, కానీ ఈసారి అయితే తెమ్మంట, సాంబార్ చేసుకోబుద్ది అవుతుంది. ఇక అప్పుడప్పుడు సాంబార్ చేసుకుంటే బాగుంటుంది, సొరకాయ అన్నీ బెండకాయ అన్నీ వేసుకొని. అందుకని అయితే రాసిన, హాఫ్ కేజీ రాసిన. అది రేటు బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకే. చక్కెర, ఉప్పు ప్యాకెట్, సోడా ఉప్పు రాసిన. నిన్న వడలు చేయడానికి సోడా ఉప్పు లేదనమాట, అందుకని ఇక మిర్చి బజ్జీలు వేసుకున్నా, ఆలుగడ్డ బజ్జీలు వేసుకున్నా కూడా సోడా ఉప్పు కావాలి కాబట్టి రాసిన అనమాట. ఇక వీటి వరకు అయితే ఇవి అనమాట సరుకులు అయితే ఇంతే. ఇక కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము ఒకసారి. బెండకాయలు అయితే మగ్గినాయి. ఇక టమాటాలు వేసి కొంచెం ఉప్పు వేస్తే మగ్గుతాయి అన్నమాట, మంచిగా ఉడుకుతాయి. మా ఆయనకైతే ఫోన్ చేయాలి, మరి ఎంతసేపు పోయిండు ఇంకా అయితే రాలేదన్నమాట. కొద్దిగా ఉప్పు వేసిన. ఈసారి పచ్చళ్ళు కూడా లేవు ఫ్రెండ్స్, అందుకే పచ్చళ్ళు లేకపోవడం వల్లనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇక ప్రతి పూట కూడా కూరే వండుకొని తినాలి అని అంటే కుదరదు, అందుకని ఏం లేవు పచ్చళ్ళు అయితే. కారం పొడి అయితే ఉందన్నమాట. ఈ కారం పొడి అట్లా అడ్జస్ట్మెంట్. ఇక ఇక పిల్లలకు నేను అర్జెంటుగా కూర కానప్పుడు ఇక కారం పొడి వేసి అయితే పెడతా అనమాట. పచ్చడి, టమాటా పచ్చడి, నాకు టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టము, కానీ లేదనమాట. ఇక అమ్మ పెడితే తెచ్చుకునేదాన్ని, కానీ ఇక నేను పోలేదు, అమ్మ రాలేదు కాబట్టి నేనైతే ఇక తేలేదు.
టమాటా రేటు ఎక్కువ ఉంది కదా, అందుకే.
డాడీ వచ్చిండేమో చూడుపో.
డాడీ కావాలి.
కాదా? వచ్చిండేమో అనుకున్నా నేను. రాలేలే. ఇక బండి అయితే ఆరనట్నే అనిపించింది, ఇంకా టైం పడుతుంది కావచ్చు కొంచెము. ఇక కూర అయితే అయినాక మా ఆయనకైతే బాక్స్ పెట్టేస్తా. ఇక పిల్లలకు కూడా అన్నం పెట్టాలి, ఇంకైతే అన్నం తినలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.